అన్నంలో పురుగులు వస్తున్నాయంటే ఆ ఊరు తినరు తినరు గదైతే సార్.
ఆ. ఎవ- ఎవరంటారు వాళ్ళు? ఏ సార్ మీ ప్రిన్సిపాల్ సార్ వీళ్ళందరూ అంటారా? ఏమంటారు? అన్నంలో పురుగులు వస్తే కూడా అట్లా అంటారా? నమస్కారం. ఈరోజు లింగంపల్లి గురుకుల పాఠశాలకు రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ చదువుకున్న విద్యార్థులకు అన్ని సౌకర్యాలు లేక యూనిఫామ్ ఇంతవరకు ఇంకా యూనిఫామ్ ఇవ్వలేదు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ స్నానం చేసే దగ్గర నీళ్ళు మొత్తం నిండిపోయినాయి. ఇక్కడ మొత్తం చెత్త చెదారం ఉంది. స్నానం చేసుకోవడానికి ఇక్కడ దోమలు గీమలు వస్తాయి. ఇక్కడ బాత్రూమ్ సరిగా లేవు. నాణ్యమైన భోజనం కూడా కరెక్ట్ నాణ్యమైన భోజనంగా లేదు వీళ్ళకు. ఎందుకంటే మీరు ఎంతో తల్లిదండ్రులు కష్టపడి ఇక్కడ చదివిస్తూ ఇక్కడ పంపిస్తుంటే మరి గవర్నమెంట్ అన్ని ఫెసిలిటీ కల్పిస్తుంటే మరి మీరు ఎందుకు ఇక్కడ అన్నం కరెక్ట్ పెట్టకుండా ఇక్కడ ఉన్నటువంటి బాత్రూమ్ కరెక్ట్ క్లీన్ చేయకుండా ఉంటే పిల్లలకి అందరికీ అనేక రోగాలు వస్తాయి. కాబట్టి వెంటనే ఇవన్నీ మరమ్మతులు చేపట్టాలని చెప్పి ఇట్లా మేము ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ సిబ్బంది గారికి కోరుతున్నామని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఏమైనా మీరు భయపడకుండా మీరు చెప్పుకోండి. మీకు మీకు ఏమైనా భయం అవుతుందా? మేము లేమా? మేము అందరికీ మేము ఉన్నాం కదా మీకు అందరికీ. కరెక్ట్ చేసుకుని కరెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నది వాళ్ళకు. మన బియ్యంలో అన్నంలో పురుగులు వచ్చడం ఏంది? మరి ఇవన్నీ కరెక్ట్ ఇది చేయాలి కదా.
పప్పు వేస్తే రెండు పూలకి అయిపోతున్నది అది.
ఆ, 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 ఆ,
రసం వేసుకొని తింటున్నాం. అప్పుడు అంటే కడుపు నిండా తింటున్నాం మేము ఎయిత్ ఉన్నప్పుడు. ఇప్పుడైతే గింత కర్రీ గింత పప్పు పెడుతుంది. నైన్త్ టెన్త్ ఇంటర్ అసలు ఇవ్వ సరిపోయింది. ఒక్కొక్క పూట ఒట్టి అట్లనే అంటున్నాం, తినకొచ్చినాం ఇక.
ఆ, ఆ. సరే అడుగుతాం, ప్రిన్సిపాల్ సార్కి అడుగుతాం మరి ఎంతమంది స్ట్రెంత్ ఉన్నది, ఎందుకు గిట్టకు వచ్చింది, మరి మీకు ఎందుకు సరి సరిపోకొచ్చింది, మరి ఎందుకు ఈరోజు గవర్నమెంట్ అన్ని అన్ని ఫెసిలిటీ కల్పించాక ఎందుకు గిట్టకు వచ్చారు అన్నము?
Fifth sixth seventh eighth ninth ఇదే ఒక హౌస్ స్నానం చేయడానికి.
ఆ. స్నానం చేయడానికి ఎంతమంది ఉంటారు మొత్తం ఇలా? Fifth sixth seventh Indian స్నానం చేసుకో, ఇక్కడ స్నానం చేసుకోవాలి.
Eighth ninth దీనిలో స్నానం చేస్తాం.
ఆ.
టెన్త్ వాళ్ళు ఒక్కరు ఆడ
టెన్త్ నా ట్యాప్
ఒకటే ట్యాప్ కాడ టెన్త్ వాళ్ళు.
ఆ, యా, అంటే ఓన్లీ టెన్త్ వరకు ఇది. ఇంటర్ ఇంటర్ మరి అలాగా.
ఇంటర్ వాళ్ళకి సపరేట్ ఉన్నది.
ఆ, మీకు అలాగ బాగుంది. మీకు టెన్త్ వరకు మీకు ఇక్కడ అనమాట ఓన్లీ.
టెన్త్ ఒకటే హౌస్, మళ్ళీ
అదంతా ఎన్ని నుంచి ఎంత వరకు? ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు,
నైన్త్
నైన్త్ వరకు ఇది ఒకటే హౌస్.
ఫిఫ్త్ నుంచి నైన్త్ వరకు ఇక్కడ స్నానం చేసుకోవాలి.
ఇది ఒకటే హౌస్.
ఒకటి ఇక్కడ స్నానం చేసుకోవాలి. ఇక్కడ వచ్చి చెత్త చెదారం ఉంది మొత్తం చూస్తే ఇక్కడ చూసుకుంటే ఇగో దీనివల్ల రో దోమలు గీమలు రోగ రోగాలు అడ్డమైన రోగాలు వస్తుంటాయి దీనివల్ల. బాత్రూమ్ కరెక్ట్ ఉన్నాయి, బాత్రూమ్ కరెక్ట్ లేవు. ఆ, దీన్ని చేద్దాం మనం మంచిగా చేస్తాము, చేస్తే కరెక్ట్ అవుతుంది దీని మీద. చెప్పండి. అరే
రైస్ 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 రా సార్.
రైస్లో పురుగులు, రైస్ ఏడు సరే నేను చేస్తా పడినాను.
రైస్ కూడా
పురుగులు.
అన్నంలో పురుగులు వస్తున్నాయి. మరి ఏం చేస్తున్నారు ఇది? మరి ఏమి అసలు ఇక్కడ వాడిన ఇక్కడ ప్రిన్సిపాల్ సార్ ఏం చేస్తున్నాడు? ఇక్కడ ఉన్న టీచర్ సిబ్బంది ఏం చేస్తున్నారు?
చెప్పుడు మళ్ళా చేత చెప్పనీకి చెప్పాలా, మాట్లాడాలి, ఏం
టీచర్ ఏది తింటారు? అన్నం తింటారు, ఏది తింటారు టీచర్లు?
ఇదేంటి
మాట్లాడతారు?
ఏది తింటారు వాళ్ళు?
హౌస్ మేమే క్లీన్ చేసుకుంటున్నాం.
అందులో మీరు క్లీన్ చేస్తారు, క్లీన్ చేసి కూడా లేరా?
మేమే క్లీన్ చేసుకోవాలి. డార్మెంటరీలు కూడా క్లీన్ చేయకొచ్చు, క్లాసులు కూడా క్లీన్ చేయకొచ్చు.
ఆ. ఆ.
మేమే వేసుకోవాలి, చెత్త వేసుకొని పోతారు అంతే.
మేమే వేసుకుంటాం అన్ని.
అంతే. సరే మంచిది, మనం చేస్తాం మరి. కలెక్టర్ గారు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాము. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ కూడా ఇస్తాం, మేము రాసిస్తాము ఒకటి. సరేనా? వస్తాం.